Paduta teeyaga చల్లగా.
Pavani ఎంపిక చేసుకున్న పాట koti గారి సంగీతంలో Chitra పాడిన పాట, sirivennela సీతారామ శాస్త్రి రచన, Nuvve Nuvve సినిమా నుంచి Ea chota Unna. శుభం.
Ea chota Unna ఉన్నా ఉన్నా నీ వెంట లేనా లేనా లేనా, సముద్రమంతా నా కన్నుల్లో కన్నీటి అలలవుతుంటే, ఎడారి అంతా నా గుండెల్లో నిట్టూర్పు సెగలవుతుంటే, రేపులేని చూపు నేనై శ్వాసలేని ఆశనేనై మిగలనా, నువ్వే నువ్వే కావాలంటుంది పదే పదే నా ప్రాణం, నిన్నే నిన్నే వెంటాడుతూ ఉంది ప్రతి క్షణం నా మౌనం. Ea chota Unna నీ వెంటలేనా, సముద్రమంతా నా కన్నుల్లో కన్నీటి అలలవుతుంటే, ఎడారి అంతా నా గుండెల్లో నిట్టూర్పు సెగలవుతుంటే, నేల వైపు చూసే నేరం చేసావని నీలి మబ్బు నిందిస్తుందా వాన చినుకుని, గాలి వెంట వెళ్ళే మారం మానుకోమని తల్లి తీగ బంధిస్తుందా మల్లె పువ్వుని, ఏమంత పాపం ప్రేమ ప్రేమించడం, ఇకనైనా చాలించమ్మా వేధించడం, చిలిమై కురిసే సిరివెన్నెలవా క్షణమై కరిగే కలవా, నువ్వే నువ్వే కావాలంటుంది పదే పదే నా ప్రాణం, నిన్నే నిన్నే వెంటాడుతూ ఉంది ప్రతి క్షణం నా మౌనం, రేపులేని చూపు నేనై శ్వాసలేని ఆశనేనై మిగలనా.
వేలు పట్టి నడిపిస్తుంటే చంటి పాపలా నా అడుగులు అడిగే తీరం చేరేదెలా, వేరెవరో చూపిస్తుంటే నా ప్రతికలా, కంటి పాప కోరే స్వప్నం చూసేదెలా, నా కూడా చోటే లేని నా మనసులో నిన్నుంచగలనా ప్రేమ ఈ జన్మలో, వెతికే మజిలీ దొరికే వరకు నడిపే వెలుగై రావా, నువ్వే నువ్వే కావాలంటుంది పదే పదే నా ప్రాణం, నిన్నే నిన్నే వెంటాడుతూ ఉంది ప్రతి క్షణం నా మౌనం, Ea chota Unna నీ వెంటలేనా, సముద్రమంతా నా కన్నుల్లో కన్నీటి అలలవుతుంటే, ఎడారి అంతా నా గుండెల్లో నిట్టూర్పు సెగలవుతుంటే.
మామూలుగా నేను మార్క్స్ వేసేటప్పుడు చూసేది ఒకటి శృతి, రెండు ఉచ్చారణ, మూడు భావ ప్రకటన. ఈ మూడు పర్ఫెక్ట్, మీకేం చెప్పాల్సిన అవసరం లేదు. ఇంతకంటే నేను ఎక్స్పెక్ట్ చేసేది ఏమీ లేదు. It was so. నువ్వు ఆ మూడులోంచి కొంచెం బయటికి రా. నీకేదైనా వై వైయక్తికమైనటువంటి ప్రాబ్లం ఉంటే అది వేరే విషయం, నాకు తెలియదు.
ఆ లిరిక్ ఎందుకో నీళ్ళు వచ్చేస్తున్నాయి సార్.
వెరీ గుడ్, దా దాని జోలికే వస్తున్నాను నేను ఇప్పుడు. ఫస్ట్ నీ గురించి ఆ కాంప్లిమెంట్.
Thank you sir.
మీలాంటి లేత వయసులో లేత మనసుండి ఇంకా జీవితంలో ఢక్కాముక్కీలు తినకుండా ఉండే వాళ్ళనే హృదయాన్ని కదిలించిందంటే ఒక పాటకి, ఆ పాటలో ఉన్న సాహిత్యానికి అంతకంటే పర్యవసానం అక్కర్లేదు. అదే కావాల్సింది పాటకి.
ఫీల్ అనేది అక్షరంలో దాగున్నటువంటి ఆత్మని పలికించడమే గాయకుని గాయని లక్షణం. అక్షరాలను కాకుండా అక్షరాలలో ఉన్న అంతర్భావానికి బాణీ కట్టడమే సంగీత దర్శకుని యొక్క లక్షణం. బాగా పాడావు తల్లి, బాగా పాడావు.
Thank you sir. Thank you sir.
Paduta teeyaga చల్లగా.